అందరికీ నమస్కారం. ఈరోజు కర్నూలు జిల్లా సంబంధించి ఒక రకంగా చెప్పాలంటే శుభదినం. చంద్రబాబు నాయుడు గారు ఎంతో కష్ట నష్టాలు కోర్చి దళితుల బిడ్డ అయినటువంటి మన కోడుమూరు ప్రభాకర్ గారికి రాష్ట్ర ఎస్సీసీఎల్ కార్పొరేషన్ చైర్మన్ గా ఇవ్వడం అనేది మా హృదయపూర్వకంగా మేము కోరుకుంటున్నాం. అట్లనే ఉమ్మడి రాష్ట్రంలో మహిళా అధ్యక్షురాలుగా పనిచేసి ఒక బీసీ సంఘానికి సంబంధించిన విశ్వబ్రాహ్మణకు సంబంధించినటువంటి ఆమె పార్వతమ్మ గారు, అలాగే కర్నూలు పట్టణంలో అడ్వకేట్ గా పనిచేస్తున్నటువంటి సింగ్ కు విక్రమ్ సింగ్ గారికి 3 చైర్మన్ పోస్టులు అనేటివి తీసుకోవడం అనేది కర్నూలు ఉమ్మడి జిల్లాకు చాలా ఎంతో శుభదాయకం. పదవులు వస్తూ ఉంటాయి ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి, ఓపిక అనేది చాలా అవసరం. ఎందుకంటే మనం చాలా పెద్ద పార్టీ, అందులో వన్ సైడ్ గెలిచినాం కాబట్టి 11 నియోజకవర్గాలు తప్ప అన్ని నియోజకవర్గాలు ఆశిస్తారు, తప్పేం లేదు. కానీ కొద్దిగా ఓపిక అనేది అవసరం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారికి ఎవరు ఇది అనేది ఉండదు, అందరూ సమానమే. కానీ సమయ దాన్ని బట్టి వాళ్ళ వాళ్ళ హోదాలను బట్టి గుర్తిస్తారని తెలియజేస్తూ,
అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు సోమశెట్టన్న గారికి, మరి నిన్ననే నామినేట్ అయినటువంటి పార్వతమ్మ గారికి, మా మిత్రుడు నాగేంద్ర, అదేవిధంగా సత్రామ విజయ్, జేమ్స్, ఇక్కడ చాలా మంది మా కుటుంబ సభ్యులు వచ్చారు.
జేమ్స్.
అందరూ కూడా మరి ఇక్కడ వచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులందరూ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మరి నిన్నటి రోజున నారా చంద్రబాబు నాయుడు గారు, మా ప్రియతమ నేత, అదేవిధంగా యువనేత అయినటువంటి నారా లోకేష్ గారు 31 రాష్ట్ర కార్పొరేషన్ ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా నాకు రాష్ట్ర షెడ్యూల్ క్యాస్ట్ కోఆపరేటివ్ సొసైటీ చైర్మన్గా మరి నామినేట్ చేయడం జరిగినది. ఈ యొక్క నామినేషన్ విషయంలో, అంటే నన్ను మరి నియమించిన విషయంలో ప్రత్యేకంగా మా నాయకుడైనటువంటి చంద్రబాబు నాయుడు గారికి, మరి ముఖ్యంగా మా యువనేత అయినటువంటి నారా లోకేష్ గారికి, అదేవిధంగా ప్రత్యేకంగా మా జిల్లాకు సంబంధించినటువంటి గౌరవనీయులు పెద్దలు జిల్లా మంత్రి అయినటువంటి టీజీ భరత్ గారికి, అదేవిధంగా మా జిల్లా అధ్యక్షుల గారికి, మరి చైర్మన్ అన్న సోమిశెట్టి గారికి, జిల్లాలో ఉన్నటువంటి అందరూ ఎమ్మెల్యేలకు, మరి ఎంపీలకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే నేను వాస్తవంగా నేను ఊహించలే. నేను చాలాసార్లు కలిసిన మరి లోకేష్ గారికి కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ, నేనున్నామా నీకు ఖచ్చితంగా నీకు మంచి పొజిషన్ ఇస్తా అని చెప్పడం జరిగినది. ఏదైతేనేమి ఈరోజు మరి ఈ విధమైనటువంటి అవకాశం వచ్చినందుకు ప్రధానంగా నాకు దళిత జాతిలో ఉండి దళితులకు సేవ చేసే అవకాశం కల్పించినటువంటి మా అధినేతకు, ఎందుకంటే నేను గతంలోనే ఈ యొక్క కార్పొరేషన్లో దాదాపు 4 సంవత్సరాలుగా డైరెక్టర్ కూడా చేయడం జరిగినది. ఇది వెనుకబడినటువంటి మా దళిత జాతికి సేవ చేయడానికి అవకాశం ఇచ్చినటువంటి మా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మరి ముఖ్యంగా మా భరత్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి రాబోయే కాలంలో ఈ యొక్క మరి చైర్మన్ గా ఉన్నటువంటి కాలం అంతా కూడా తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా మా యొక్క దళిత జాతికి కూడా సేవ చేసి తెలుగుదేశం పార్టీకి మంచి పేరు తెచ్చే విధంగా మీ అందరి సహకారంతో ప్రత్యేకంగా మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.
ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నాకు ఈ పదవి రావడానికి కారణం మా చరితమ్మ గారు, అలాగే మా ఎంపీ శబరమ్మ గారు, వాళ్ళ కృషి వల్లే నేను ఇంతగా ఈ పదవిలోకి రావడం జరిగింది. అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు నా మీద నమ్మకంతో కార్పొరేషన్ చైర్మన్ పదవి ఇవ్వడం, ఆ పదవికి నేను 100% గా న్యాయం చేస్తానని మీడియా మిత్రులందరికీ తెలియజేస్తున్నాను. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ బాబు గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నాకు నమ్మి ఈ పదవి అప్పగించినందుకు అందరికీ ధన్యవాదాలు.
Thank you.